స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి ఆయనకి లెక్కలేని స్తుతులు స్తోత్రములు. చూడండి, మనందరము కూడా క్రైస్తవులము అని మనం చెప్పుకుంటాం, తెలుసు కదా. మొట్టమొదటగా దేవుని యొక్క శిష్యులు అంతియొకయలో మరి ఉన్నటువంటి ఆ యొక్క సంఘములో సంవత్సరం అంతయు కూడా ప్రతిరోజు, వారం వారం కాదు, ప్రతిరోజు సంవత్సరం అంతా కూడా బర్నబా గారు, పౌలు గారు అంత్యొక్క సంఘములో వారు పరిచర్య చేశారు. వారు చేసినటువంటి పరిచర్యను బట్టి, వారు ప్రకటించినటువంటి సువార్తను బట్టి, వారి ప్రవర్తన బట్టి, వారి జీవితాన్ని బట్టి ప్రపంచవ్యాప్తంగా అంత్యొక్క సంఘములో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఇది మనకి అపోస్తుల కార్యంలో మనకు కనబడుతుంది. దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. మనం చూసుకున్నట్లయితే అనేక సార్లు మనం విన్నాము ఈ యొక్క వాక్యము. అపోస్తులు కార్యంలో 11వ అధ్యాయము 26 వచనంలో చూస్తే అక్కడ మనకు కనబడుతుంది. అంటే మనం క్రైస్తవులు అనబడాలంటే ఏదో నామమాత్ర క్రైస్తవులుగా మనం జీవించకూడదు, పేరుకు మాత్రమే మనము క్రైస్తవులుగా మనం ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇది ఈ ఉదయకాల సమయంలో నువ్వు నిజమైనటువంటి క్రైస్తవుడివేనా? నువ్వు నిజమైనటువంటి క్రీస్తు సైనికుడివేనా? నువ్వు నిజమైనటువంటి క్రీస్తు జట్టివేనా? అంటే క్రీస్తు యొక్క క్రీడాకారుడివేనా? నువ్వు నిజమైనటువంటి క్రీస్తు యొక్క వ్యవసాయకుడివేనా? ఇదిగో నువ్వు నిజంగా క్రైస్తవుడు అనిపించుకున్నట్లయితే క్రీస్తుని ధరించుకున్నటువంటి వారుగా మనం ఉండాలి. మొట్టమొదటిగా నిజంగా క్రీస్తు వారు నన్ను వెంబడించండి అనేవాడు ఎక్కడికి వెళ్ళినా అంటే ఆయన యొక్క ప్రేమని కనపరిచేవాడు. ఆయన అంటే ప్రేమ ఒకటేనే కాదు, దయ, కనికరము అనేకవంటి ఉన్నాయి ప్రభువులోను. అయితే ఈ దినాన్న ప్రేమ చూసుకున్నట్లయితే ప్రభువారు ఆయన ప్రేమను కనపరిచారండి. అంటే ఆయన ఎంత తాను తాను తగ్గించుకున్నాడో చూడండి. ఆయన్ని అనేక మంది శోధించడానికి, లేకపోతే ఎక్కడైనా పట్టుకోవాలా, హేళన చేయాలా అని చూసినప్పుడు కూడా మొట్టమొదటిగా ఆయన చేసినటువంటి పని ఏంటంటే ప్రేమించేవాడంట ఆయన. దేవాతి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మొట్టమొదట మనల్ని ప్రేమించారు కనుక మనం ఆయన్ని ప్రేమిస్తున్నాము. లేకపోతే మనం ప్రేమించం. మనలో ప్రేమ అనే గుణము చాలా తక్కువ.
కానీ ప్రభువారు మన పట్ల, తండ్రి మన ఎడల ఎంత గొప్ప ప్రేమని కనపరిచాడండి ఆయన. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. 1 యోహాను 3వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే, మనము దేవుని పిల్లలమని పిలవబడినట్లు. చూడండి, ఈ లోకంలో ఒక సీఎం కొడుకు, ఒక ప్రైమ్ మినిస్టర్ కొడుకు, ఒక ఈ లోకానుసరమైన పదవులు చూసుకున్నట్లయితే ఇతను కుమారుడు, ఇతను కుమార్తె, ఇతను అల్లుడు అనిపించుకున్నట్టు కంటే పరలోకమున్నటువంటి మన తండ్రి ఆయన బిడ్డల మనం. ఇది ఈ యావత్తు సృష్టిని, ప్రపంచాన్నే తన యొక్క నోటి మాటతో సృష్టించినటువంటి గొప్ప దేవుని యొక్క బిడ్డలము మనం. ఎంత గొప్పవారం! ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి. చూడండి, మనం దేవుని యొక్క బిడ్డలమని, దేవుని యొక్క కుమారులు కుమార్తెలమని తండ్రి మన ఎడల ఎట్టి ప్రేమను అనుగ్రహించాడో చూడమంటున్నాడు ఆయన. మనము దేవుని పిల్లలమే. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో చూసుకున్నట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. పుట్టిన కానించి క్రైస్తవులు ఉంటుంటే మనము అనేకసార్లు ఈ వాక్యాన్ని మనం విన్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించాడు. అదండి, ఏకైక కుమారుని మన కొరకు అనుగ్రహించేశాడు ఆయన. ఆయన ప్రేమ ఎట్టిదో మనకి అనుగ్రహించి చూపించాడు. చూడండి, ఆయన ప్రేమ ఎంత గొప్పదో. మనము చూసుకున్నట్లయితే పక్షపాతం చూపిస్తాం, మనకి పెట్టిన వారికే మనం ప్రేమిస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నీవు ప్రేమించిన వాడిని నువ్వు ప్రేమించినట్లయితే నాకేమి ప్రయోజనం అంటున్నాడు ప్రభువారు. నిన్ను ప్రేమించిన వాడిని నువ్వు ప్రేమించడం కాదు, నీ శత్రువులు ప్రేమించాలి, నీ పగవాడిని ప్రేమించాలి. అందుకే దేవాతి దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఆ యెరికో నుంచి నిజంగా ఆ అటువైపు వెళ్తున్నటువంటి ఆ వ్యక్తి చూసుకున్నట్లయితే దొంగల పాలైపోయినటువంటి వ్యక్తి, యాజకుడు చూశాడు, దైవ సేవకుడు చూశాడు, ఇదిగో సమరయుడు చూశాడండి. సమరయుడు కట్లు కట్టి తనకి ద్రాక్షరసం పోసి పూటకొల్ల ఇంటిలో పెట్టి డబ్బులు కట్టి, ఒకవేళ ఇంకేమైనా కట్టవలసి వస్తే నేను మరలా కడతాను. సమరయుడు. ప్రభువారు ఏమన్నారంటే, ఇదిగో ఒక సమరయుడి వలె ఉండమన్నాడండి. సమరయుడు ప్రేమను కనపరిచాడు. మనమైతే మాటలు చెప్తాం, నువ్వంటే నాకు చాలా ఇష్టము, నేను మర్చిపోలేదు, ఈ విధంగానే చెప్తాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము అంటున్నాడు ఆయన. అంతే కదా, చనిపోయినటువంటి సింహము కంటే బ్రతికున్నటువంటి కుక్క మేలు అంటున్నాడు ఆయన. మనం ఎప్పుడు కూడా మాటలతో కాదు, క్రియల రూపంలో మన ప్రేమను కనపరచాలి. మన తల్లిదండ్రులు ప్రేమించమన్నాడు, మన శత్రువులు ప్రేమించమన్నాడు దేవుడు. మనం ఆ విధంగా ప్రేమించగలుగుతున్నామా ప్రియ సోదరి సోదరా? చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 1 పేతురు 4:8 చూసుకున్నట్లయితే, ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై యుండిడి. నిజంగా మనం ప్రేమించినట్లయితే శత్రువుల్ని వాడు ఏం చేసినప్పుడు కూడా నిజంగా మనం కప్పేస్తాం. కానీ ఎక్కడ చిన్నది దొరుకుతుందా, మన విరోధిని ఏ విధంగా పట్టుకోవాలా అని మనం చూస్తాం. ప్రభువారిని కూడా ఆ విధంగానే శాస్త్రులు పరిచయులు కూడా ఎక్కడ పట్టుకోవాలి, విశ్రాంతి దినాన్నే ఇదిగో వీరు శిష్యులు వెన్నులు తొంచుకుని తినేస్తున్నారు, లేకపోతే ఈయన స్వస్థపరిచేస్తున్నాడు, వారికి ప్రేమ లేదు. మనం కూడా అంతే కదా, ప్రేమ లేకపోతే ఎక్కడ ఏ విషయంలో పట్టుకుందామా, పని చేస్తున్నప్పుడు చిన్న పొరపాటు వస్తే చాలు, వాడు మనకి ఇష్టం లేకపోతే ఎలా పట్టుకోవాలని చూస్తాం. అదే కనుక ప్రేమించేవాడు అయితే పొరపాటు చేసినా సరే సర్లే పర్వాలేదులే ఇక మీద చేయకు అని అంటాం. అంటే ప్రేమ అనేక పాపములు కప్పివేస్తుంది. అందుకే మనం ఒకరి ఎడల ఒకరము మిక్కటమైనటువంటి ప్రేమను కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఆ ప్రేమ నువ్వు కలిగి ఉంటున్నావా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నిజంగా నువ్వు గద్దించినట్లయితే గద్దించేవాడంట ప్రేమిస్తాడంట. ఇదిగో పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు, ప్రేమించేటట్టుగా నటిస్తాడు, దొంగ ప్రేమ. ఇస్కరియోతు కూడా దేవుణ్ణి ప్రేమించేవాడుగా వెంబడించేవాడుగా ఉన్నాడు, కానీ ముద్దు పెట్టుకున్నాడు పగవాడులాగా ప్రభువును పట్టించాడు. మనం ఆ విధంగా ఉండకూడదు. నిజమైనటువంటి నిస్వార్థమైనటువంటి నిష్కపటమైనటువంటి ఆ ప్రేమను కనుక మనం కనపరిచినట్లయితే ఆ ప్రేమ నుండి మనల్ని ఎవడైనా వేరు చేయగలడా? అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము 8వ వచనంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగా చూసారా, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అదండి నిజమైనటువంటి ప్రేమ. మనం ఇంకనూ పాపములో ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోడంటే ఆయన ఏ విధంగా మనల్ని ప్రేమించి ఉన్నాడు, ఎట్టి రీతిగా మనల్ని ప్రేమించి ఉన్నాడు చూడండి. ఒక తల్లి ఒక బిడ్డను ఏ విధంగా ప్రేమిస్తుంది? ఎన్ని పగలగొట్టేసినా, ఎన్ని పాడు చేసినా సరే, ఎంత విసుక్కున్నా సరే, ఒకవేళ తిట్టినా సరే, మనం మరలా బిడ్డని, మన బిడ్డని హక్కుని చేర్చుకుంటాం, ప్రేమిస్తూ ఉంటాం, నా బిడ్డే కదా అని. మరి మన దేవుడు, మన తండ్రి ప్రభువు అంతకంటే ఎక్కువగా ప్రేమించేటువంటి వాడు. నీ తల్లి మర్చిపోవచ్చు, నీ తండ్రి మర్చిపోవచ్చు, నీ బంధువులు మర్చిపోవచ్చు, నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టేయచ్చు. తప్పిపోయిన కుమారుడు కూడా అంతే కదా. డబ్బున్నంత వరకు కూడా తన స్నేహితులు చక్కగా చుట్టూ చీమల వలె ఉన్నారు. ఎప్పుడైతే డబ్బు పోయిందో ఎవడు కాడు వెళ్ళిపోయాడు. కానీ తిరిగి వచ్చినప్పుడు అయ్యో నా తండ్రి ఇంట ఒక కూలివాడిగా ఉంటే సరిపోతుంది అనుకున్నాడు. నిజంగా తండ్రి హక్కును చేర్చుకున్నాడు. ఎంత సెలబ్రేషన్ చేశాడో చూడండి. అదండి తండ్రి యొక్క ప్రేమ. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రేమ అట్టిగా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం చూస్తే, దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి. నువ్వు నిజంగా దేవుని ప్రేమించినట్లయితే, వాక్యాన్ని, దేవుని అంటేనే వాక్యము, వాక్యాన్ని ప్రేమించినట్లయితే పాపానికి దూరంగా ఉంటావు, పాపాన్ని అసహించుకుంటావు, పాపాత్ములతో కలవు, దుర్మార్గులతోటి దుష్టులతోటి సహవాసము చేయవు. ఇదిగో అది దేవుని ప్రేమించటం. దేవునికి విరోధంగా ఉండేవాడు ఏం చేస్తాడు? పాపము లోకంలో మునిగిపోతాడు. కానీ దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎవరైతే కనుక దేవుని ప్రేమిస్తారో అటువంటి వారికి, ఆయన సంకల్పము చొప్పున నడిచే వారికి ఆయన సమస్తమును సమకూరుస్తాడు. నీకే అవసరం ఉందో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. ఇదిగో నీకేం అవసరం ఉందో నీ నోటిలోనికి మాట రాకమునిపే, నీకు ఆలోచన పుట్టకమునిపే ఆయన ఎరిగి ఉన్నాడు. అదండి దేవుని యొక్క గొప్పతనం. నీ నోటిలోనికి మాట రాకమునిపే, నీకు తలంపు పుట్టకమునిపే నీకు అవసరత ఏముందో ఆయన ఎరిగినటువంటి వాడు గొప్ప దేవుడండి మన దేవుడు. ఆయన నమ్మాలి, ఆయన సంకల్పం చెప్పిన మనం నడవాలి. ఇదిగో అటువంటి వారికంట సమస్తమును ఆయన సమకూరుస్తాడు అన్నాడు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడేవాడు. అసలు దేవుని యొక్క ప్రేమ నుండి, ఒకవేళ తల్లిదండ్రుల నుంచి, భార్య భర్తల ప్రేమ నుండి, బిడ్డల ప్రేమ నుండి విడదీస్తారు. భార్య బిడ్డల యొక్క ప్రేమ నుండి తండ్రి నుంచి దూరం చేయొచ్చు. కుటుంబంలో రకరకాలుగా జరుగుతాయి. కానీ ఇదిగో క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడు ఎవడు, ఎవడు కూడా వేరు చేయలేడండి. ఇదిగో శ్రమ అయినా బాధ అయినా, నీకు ఒకవేళ శ్రమ వచ్చిందేమో ఎవడు కూడా వేరు చేయలేడు. ఒక బాధ కలిగినా సరే, ఇదిగో హింస అయినను కరువైనా, కరువు వచ్చిందండి, కరువు వస్తే దేవుని యొక్క ప్రేమ నుండి మనల్ని కరువు వేరు చేయగలదా? నువ్వు దేవుని సంకల్పం చెప్పున, దేవుని యొక్క ప్రణాళిక చెప్పున నువ్వు నడుచుకుంటున్నప్పుడు, దేవునిలో ఉండినప్పుడు విడిచిపెట్టదు. ఇదిగో వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనల్ని ఎడబాపున? దేని నుండి కూడా మనల్ని మనకు బట్టలు లేకపోతే, ఆహారం లేకపోతే, ధనం లేకపోతే, ఏది కూడా ప్రభు యొక్క ప్రేమ నుండి మనల్ని ఏది కూడా ఎడబాపదు, దూరం చేయదు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఒకరినొకరిని ప్రేమించుకోవాలి. ఇక్కడ ఇంకా మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో అనేక ఉంటే ఉన్నది. ఇక్కడ ప్రేమ లేని వాడైతే మ్రోగెడు కంచును గనగల్లాడు తాళమునై ఉన్నాడు. ప్రేమ లేనివాడైతే గనగల్లాడు, ఎలాగా? ప్రేమ లేనివాడైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉండును. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుతుంది, ప్రేమ లేనివాడైతే నేను వ్యర్థుడును. ఇంకా అనేకమంటి ఇక్కడ ఉన్నాయి. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా నడవదు. ఇదండి ప్రేమ కోపపడదు. నిజంగా నీలో ప్రేమ ఉండినట్లయితే కోపపడదు, అమర్యాదగా ప్రవర్తించదు, ప్రేమ ఉప్పొంగిపోదు. ఇదిగో దేవుని యొక్క ప్రేమ ఉన్నట్లయితే ప్రేమ దయ చూపిస్తుంది, ప్రేమను అంటే దీర్ఘశాంతం ఉంటుంది. అదండి నిజమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమను మనం కలిగి ఉన్నట్లయితే ప్రభువారు ఎట్టి ప్రేమను మనకు చూపించారో అదే ప్రేమను మనం కూడా కనపరుద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, నీ ప్రేమ ఎట్టిదో ప్రభా మాకు నువ్వు చూపించావు ప్రభా. మమ్మల్ని ఎంతగా నువ్వు ప్రేమించి నీ ఏకైక కుమారుని మాకు అనుగ్రహించావయ్యా. ఇదిగో తండ్రి, నీ ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపిదేదయ్యా? ఒక కరువ, ఒక హింస, ఒక ఉపద్రవమా, ఒక వస్త్రహీనత, ఏది కూడా మమ్మల్ని ఎడబాపదయ్యా. నీ ప్రేమను మేము కలిగి మేము జీవించడానికి మాకు సాయం దయచేయమని, అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.